పన్నెండు దేశంలో రాజకీయాలు వాడివేడిగా ఉండబోతా ఉన్నాయి.
నా హృదయలో నా హృదయ సింహాసనంలో కుమ్మరించుము తండ్రి నీదు ఆత్మను ఏ దీనుడి పైన కలవే.
పదమూడు ఆంధ్రాలో రాజకీయాలు బహు తీవ్రంగా ఉండబోతా ఉన్నాయి. దేశంలో రాజకీయాలు వాడివేడిగా ఉండబోతా ఉన్నాయి.
నా హృదయలో నా హృదయ సింహాసనంలో కుమ్మరించుము తండ్రి నీదు ఆత్మను ఏ దీనుడి పైన
పదమూడు ఆంధ్రాలో రాజకీయాలు బహు తీవ్రంగా ఉండబోతా ఉన్నాయి.
ఏపీలో ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. అగ్రనేతలతో పాటు ఢిల్లీ పెద్దలు కూడా రావడంతో హీట్ పెరిగింది. ఇవాళ ప్రధాని మోడీ ఏపీలో పర్యటిస్తారు. చంద్రబాబు, పవన్ తో కలిసి ప్రచార సభలో పాల్గొంటారు.
Why not one seventy five ఇది ఇప్పుడు ఏపీ సీఎం జగన్ నినాదం. దీన్ని రీచ్ అవ్వడానికి సర్వశక్తులు ఒడ్డుతోంది అధికార పార్టీ. ఇక గత ఎన్నికల్లో టీడీపీ గెలిచిన సీట్లను కూడా కైవసం చేసుకోవాలి అన్నదే వైసీపీ వ్యూహం. అందుకే కుప్పంతో పాటు ఆ పద్దెనిమిది సీట్లపైనే స్పెషల్ గా ఫోకస్ పెట్టారు. ఇది మాత్రమే కాదు, ఆ స్థానాలకు అభ్యర్థుల్ని కూడా ముందుగానే ప్రకటించేస్తున్నారు సీఎం జగన్. మరొక వైపు వైసీపీకి ధీటుగా why not Pulivendula అంటూ ప్రతి వ్యూహాలతో సిద్ధమవుతోంది టీడీపీ. టోటల్ గా Jagan and Chandrababu sketch and counter స్కెచ్లతో ఏపీలో పొలిటికల్ బీపీ పెంచేస్తున్నారు.
ఏడాది ముందే ఏపీలో ఎన్నికల వేడి. నూట డెబ్బై ఐదు why not అని వైసీపీ అంటుంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఓడిస్తామని టీడీపీ సవాళ్లు. నూట డెబ్బై ఐదు టార్గెట్ రీచ్ అయ్యేందుకు అధికార పక్షం పక్కా sketch.
Hundred percent one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఒక్క సీట్ మిస్ కాకూడదు.
కుప్పంతో పాటు ఆ పద్దెనిమిది సీట్లపై వైసీపీ స్పెషల్ ఫోకస్.
ఇదే టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి సీనును మీ చేతుల్లో పెడతా ఉన్నాను. సీనుకు తోడుగా ఉండండి, ఆశీర్వదించండి.
వైసీపీకి ధీటుగా why not Pulivendula అంటున్న టీడీపీ.
ఇప్పుడు నేను అంటున్నా why not Pulivendula అని.
వారి ఇలాకాలో వీరి స్కెచ్తో హీటెక్కిస్తున్న ఏపీ పాలిటిక్స్.
చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ పులివెందుల పోటీ చేయండి రేపొద్దున. వైనాడు పులివెందుల అని ప్రగల్భాలు పలుకుతున్నారు కదా.
ఏపీ రాజకీయాలు పూర్తిగా వేడెక్కాయి. ఎన్నికలకు ఇంకా ఏడాది సమయం దాదాపుగా ఉన్నా అధికార ప్రతిపక్షాలు ఇప్పుడే జోరు పెంచి పోరుకు సిద్ధమవుతున్నాయి. ఒకవైపు అధికార పక్షాన్ని ఎదుర్కొనేందుకు ప్రతిపక్ష టీడీపీ ఎత్తులు పొత్తులతో ముందుకు సాగుతుంటే దానికి ధీటైన జవాబిచ్చేందుకు అధికార పక్షం సన్నాహాలు మొదలుపెట్టింది. ఎవరికి వారే ఎత్తులు వేస్తూ ముందుకు సాగడంతో ఏపీ రాజకీయం రసవత్తరంగా మారింది. ఇదే సమయంలో ఇరు పార్టీల అధినేతలు మైండ్ గేమ్కు తెరతీయడంతో రాజకీయ వేడి మరింత పెరిగింది.
దేశంలో రాజకీయాలు వాడివేడిగా ఉండబోతా ఉన్నాయి.
నా హృదయలో, నా హృదయ సింహాసనంలో కుమ్మరించుము తండ్రి నీదు ఆత్మను ఈ ధూళిపైన
పదమూడు ఆంధ్రాలో రాజకీయాలు బహు తీవ్రంగా ఉండబోతా ఉన్నాయి.
ఏపీలో కాపు సామాజిక వర్గం కేంద్రంగా వాడివేడి రాజకీయం సాగుతోంది. పద్నాలుగు నుండి పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర ఉండటంతో విరుగుడు మంత్రం వేస్తోంది వైసీపీ. అధికార పార్టీకి చెందిన కొందరు ప్రజాప్రతినిధులు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంతో ప్రత్యేకంగా సమావేశం కావటం రకరకాల ఊహాగానాలకు తావిస్తోంది.
రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తులు వేయడం కామన్. ఎన్నికలు సమీపించే వేళ ఆ వ్యూహాలు మరింత పదును తేలుతాయి. ఏపీ పాలిటిక్స్ లో కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. దీంతో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఈ నెల పద్నాలుగు నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి మొదలు కానుంది. పవన్ యాత్ర సాగే సెగ్మెంట్లలో కాపు సామాజిక వర్గ ఓటర్ల ప్రభావం ఎక్కువే ఉంటుంది.
వారి ఇలాకాలో వీరి స్కెచ్తో హీటెక్కిస్తున్న ఏపీ పాలిటిక్స్. ఏపీ రాజకీయాలు పూర్తిగా వేడెక్కాయి. ఎన్నికలకు ఇంకా ఏడాది సమయం దాదాపుగా ఉన్నా అధికార ప్రతిపక్షాలు ఇప్పుడే జోరు పెంచి పోరుకు సిద్ధమవుతున్నాయి. పెట్టింది. ఎవరికి వారే ఎత్తులు వేస్తూ ముందుకు సాగడంతో ఏపీ రాజకీయం రసవత్తరంగా మారింది. ఇప్పుడు రాజకీయమంతా నూట డెబ్బై ఐదు స్థానాల చుట్టూ తిరుగుతోంది. మొత్తానికి టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ అధికార ప్రతిపక్షాల వ్యూహ ప్రతివ్యూహాలతో ఏపీలో రాజకీయ కాక పెరిగింది.
దేశంలో రాజకీయాలు వాడివేడిగా ఉండబోతా ఉన్నాయి.
నా హృదయలో, నా హృదయ సింహాసనంలో కుమ్మరించుము తండ్రి నీదు ఆత్మను ఈ ధూళిపైన.
పదమూడు ఆంధ్రాలో రాజకీయాలు బహు తీవ్రంగా ఉండబోతా ఉన్నాయి.
ఏపీ అసెంబ్లీ ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ మరింత కన్ఫ్యూజన్ పెంచేశాయి. కొన్ని ఎగ్జిట్ పోల్స్ అధికార వైసీపీకి పట్టం కట్టగా మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి జైకొట్టాయి. దీంతో ఫలితాలపై గందరగోళం కొనసాగుతోంది.
ఏపీలో ఎన్నికల ఫలితంపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఉత్కంఠ కొనసాగుతోంది. ఎప్పుడూ లేని విధంగా టీడీపీ కూటమి వైసీపీ మధ్య హోరాహోరీ పోరు సాగింది. దీంతో ఏపీలో అధికారం దక్కేదెవరికి? జగన్ మరోసారి సీఎంగా కొనసాగుతారా లేక టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందా అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా సాగుతోంది. హోరాహోరీ పోరు సాగటం గెలుపుపై
ఏపీలో ఎన్నికల వాతావరణం వచ్చేసింది. పార్టీలు ఢీ అంటే ఢీ అంటున్నాయి. ఓవైపు వారాహితో పవన్ వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు పవన్ తో పాటు చంద్రబాబు పైన వైసీపీ నేతలు కౌంటర్లేస్తున్నారు.
ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో పార్టీలు ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళుతున్నాయి. మరీ ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తున్నారు. చంద్రబాబు దగ్గర నుంచి ఎక్కువ సీట్లు రాబట్టేందుకు పవన్ చేస్తున్న ప్రయత్నంలో భాగమంటున్నారు వైసీపీ నేతలు. పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలిచే ప్రసక్తే లేదని జనసేనను ప్రజలు నమ్మరంటున్నారు.
బీజేపీ వ్యూహం మారింది. జగన్ సర్కార్ టార్గెట్ గా విమర్శల డోస్ పెంచింది. అమిత్ షా కామెంట్స్ తర్వాత ఏపీ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. బీజేపీ వైసీపీ మధ్య మాటల తూటాలు డైనమైట్స్ లా పేలుతున్నాయి. మారిన పొలిటికల్ సీన్ పై సీఎం జగన్ సైతం స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. మరి ఇన్నాళ్లు నోరు మెదపని బీజేపీ అగ్రనాయకత్వం సడన్ గా వార్ ప్రకటించడం వెనక రీజన్ ఏంటి? అసలు ఏపీ రాజకీయ ముఖ చిత్రం ఎలా మారబోతోంది?
ఇప్పటి వరకు చూసి చూడనట్టు పోయిన బీజేపీ ఇప్పుడు డైరెక్ట్ వార్ ప్రకటించింది. వైసీపీ కూడా తగ్గేదే లేదంటోంది. దాంతో ఏపీలో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. మరి ముందు ముందు ఆంధ్ర పొలిటికల్ పిక్చర్ ఎలా ఉంటుందో చూడాలి.